నింగికి నేలకి బాటలు వేసిన తొలకరి చినుకుల ఆరాటం.
తేదీ ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజున మంచిర్యాల బ్రాంచ్ నందు మండల్ సూపర్వైజర్గా వర్క్ చేస్తున్న రామగుండం తులసి మరియు అంజన్న గార్ల ఏకైక పుత్రిక సూర్యతాక్షి పుట్టినరోజు సందర్భంగా మన శివసాయి ఫ్యామిలీ తరపు నుంచి ప్రత్యేకమైన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
చిన్నదాని పాల బుగ్గ వంపులో కిల్లాడి ముద్దు పెట్టుకుంటే ఎన్ని సొంపులో.
వారి కుటుంబ సభ్యులు అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ, తాతయ్య, బంధుమిత్రుల అభినందనలు.
కుక్కుకు కుక్కుకు కుక్కుకు, ఎవరు నీవని అనకు,
సూర్యతాక్షి, మీరు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో మరెన్నో ఉన్నత చదువులు చదువుకోవాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా మీకు ఉండాలని శివసాయి ఫ్యామిలీ తరపు నుంచి వెళ్ళి కోరుచున్నాము.
కళ్ళతోనే గుండె తట్టి చూడు, ప్రేమనాడి కాస్త పట్టి చూడు, తొలి తొలి వలపుల తలపులు మైమరపులు.
Once again happy birthday to you Suryathaakshi.
కుక్కుకు కుక్కుకు కుక్కుకు.
Thank you, thank you all of you.